ఈ యొక్క పత్రికా సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారములు. ఈ రోజున గత నాలుగు రోజుల నుంచి ఖమ్మం నగరంలో ఏ విధంగా విధ్వంసం వరదల వల్ల జరిగిందో ప్రపంచం మొత్తం చూస్తా ఉన్నారు. దేశ ప్రధాని, హోంమంత్రి ఆరాధించే అంత స్థాయిలో ఖమ్మం నగరంలో విధ్వంసం జరిగింది. కానీ మేము గత రెండు రోజుల నుంచి జనసేన పార్టీగా అనేక డివిజన్ల సహాయ కార్యక్రమాలు చేపడుతూ అనేక డివిజన్లు చూడటం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అయితే పూర్తిగా కనపడుతుంది. నిన్నటి వరకు కూడా వరద నిన్న తగ్గిన తర్వాత కూడా మంచినీరు, ఆహారాన్ని కూడా అందించే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం లేదంటే ఎంత దయనీయమైన పరిస్థితి ఈరోజు కనపడుతుందో చూడాలి. రేవంత్ రెడ్డి గారు వచ్చేదో సైట్ సీయింగ్ వచ్చినట్టు వాగుల్ని, నదుల్ని చూసి ఏదో ఫోటో షూట్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కానీ కింది స్థాయిలో ఇప్పుడైనా మీడియా మిత్రులు నాతో రావచ్చు, కొన్ని డివిజన్లో మంచినీరు కూడా అందే పరిస్థితి కనపడలేదు. పారిశుద్ధ్యం విషయానికి వస్తే, శానిటైజేషన్ విషయానికి వస్తే అనేక రోగాలు ప్రబలటానికైతే పుష్కలంగా ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఎందుకంటే నిన్నటి వరకు కూడా అదేవిధంగా తడిచిన బట్టలతో ఉంటే ఇంత స్థాయి, ఇంత విపరీతమైన ఒక వరద వచ్చి ఒక ప్రకృతి వైపరీత్యం వస్తే ఇంత దయనీయమైన పరిస్థితుల్లో అయితే అసలు ప్రభుత్వం ఉందా లేదనే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కలెక్టర్ కానీ వాళ్ళ వల్ల ఏది కాలేదు. సరే, అది పక్కన పెడితే మీ వల్ల కాలేదు. ఇప్పటికైనా ఈ రోజుకైనా మొదటగా వాళ్ళకి ఆహారము, నీరు, పారిశుద్ధ్యం అందించే విధంగా మీరు బాధ్యత తీసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్తే కట్టుబట్టలు తప్ప ఏది మగలేదు. దగ్గర దగ్గర ఇరవై వేల కుటుంబాలు ఈరోజు ఖమ్మంలో కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డ పరిస్థితి కనపడుతుంది. రేవంత్ రెడ్డి గారు ఇంకా ఈరోజు ఖమ్మం నగరంలో ఉన్నారు. వెళ్ళి చూడండి. మళ్ళీ మీరు వెళ్ళి వాగుల దగ్గరికి వెళ్ళి, వరదల దగ్గరికి వెళ్ళి ఫోటో షూట్లు తీసుకోవటం కాదు, ఆ ఇళ్లలోకి వెళ్ళండి. ప్రతి ఒక్క కుటుంబానికి రెండు లక్షల రూపాయలు పరిహారం అందించాలని ఈరోజు మేము జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చాలా మంది ఈరోజు వరదల్లో చనిపోయిన వ్యక్తులు ఉన్నారు కొంతమంది. వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆ కుటుంబానికి అందించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇల్లు కోల్పోయిన వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు అందించాలని కోరుకుంటున్నాం. నెల రోజుల వరకు ప్రతి ఒక్క కుటుంబానికి నిత్యావసర వస్తువులు అందించాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోకపోతే మాత్రం వాళ్ళకి ఆత్మహత్య తప్ప ఇంకో శరణ్యం రోజు మేము ఆత్మహత్య చేసుకుంటామని రోజు మేము వెళ్తే వాళ్ళు బాధపడుతున్న పరిస్థితి కనపడుతుంది. నెల రోజుల పాటు పెద్ద ఇబ్బంది ఏం లేదు, మహా అయితే ఒక ఐదు వందల కోట్లు అయితే ఏమో, అంతకన్నా ప్రజల యొక్క కుటుంబాల కన్నా ప్రజల కన్నా ఈ ప్రభుత్వానికి ఏది ఇబ్బంది లేదు. మీరు దయచేసి మేము జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క ప్రతి ఒక్క కుటుంబానికి రెండు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. మేమేదో ఉత్తగా అడగట్లేదు, రండి చూద్దాం. ఒక్క వస్తువు బియ్యం కూడా వండుకోవటానికి బియ్యం కూడా రోజు ఈ రోజు వాళ్ళ ఇళ్లలో లేదు. సో దయచేసి మేము జనసేన పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క పదిహేను వేల నుంచి ఇరవై వేల కుటుంబాలు ఉంటే వాటన్నిటిని మళ్ళీ పారదర్శకంగా లోకల్ కార్పొరేటర్లు, లోకల్ అధికారులు ఏలు పెట్టి వాళ్ళ పార్టీలకు ఇప్పించుకుంటాం, మా పార్టీలకు ఉపయోగించుకుంటాం కాకుండా ప్రతి పార్టీ సంబంధం లేకుండా ప్రతి బాధితుడికి రెండు లక్షల రూపాయల యొక్క నష్టపరిహారం ప్రతి కుటుంబానికి అందించే విధంగా చర్యలు తీసుకోండి. సర్వే స్టార్ట్ చేసి సర్వేలో ఎవరెవరు నష్టపోయారో, అదేవిధంగా చాలా మంది బిజినెస్లు కూడా నష్టపోయినాయి. కిరాణా షాపుల దగ్గర మొదలు పెడితే చిన్న వ్యాపారం చాలా మంది నష్టపోయారు. టిఫిన్ సెంటర్ల వాళ్ళందరూ ఒక్కొక్కరికి కొంతమందికి పది లక్షల నుంచి చూస్తే కోటి రూపాయల వరకు బిజినెస్ నష్టపోయి ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళండి, వాళ్ళ యొక్క నష్టపరిహారాన్ని మీరు కల్లారా ఇప్పుడు వెళ్తే కల్లారా మనకు కనపడుతుంది. ఎవరో పెద్ద పెద్ద అధికారులు నిపుణులు వచ్చి అంచనా వేయాల్సిన అవసరం లేదు. సాధారణ మనిషికి కూడా ఈరోజు అక్కడికి వెళ్తే ఎంత నష్టం జరుగుతుందో కనపడుతుంది. ఖచ్చితంగా ఆ బిజినెస్లు వ్యాపారాలకు కూడా ఎంత నష్టం జరిగిందో ఆ నష్టపరిహారాన్ని అంచనా వేసి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించండి. ఈ రోజు ఎందుకు అడుగుతున్నాం అంటే ఇది ప్రభుత్వాల వైఫల్యం. అది గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఈ యొక్క ప్రభుత్వాల యొక్క చేసిన తప్పులకి ఈ రోజు పదిహేను వేల ఇరవై వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఏ రోజు ఖమ్మం నగరంలో ఇన్ని సంవత్సరాల్లో ఖమ్మం నగరం పుట్టిన దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలు ఇంత వరదను ఎప్పుడూ చూడలేదు. ఇన్ని పాపాలు చేసి ప్రభుత్వాలు ఈ రోజు ప్రజలను రోడ్డును పడేసింది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మేము ఇప్పటికే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రజల తరపు నుంచి ప్రజల గొంతుగా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని. ఏదైతే మేము డిమాండ్లు పెట్టామో ఆ డిమాండ్లు మాత్రం చేయకపోతే మాత్రం ప్రజలందరినీ మేము తీసుకుని మాత్రం ఖచ్చితంగా రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి అయితే ఉంటది. ప్రజలందరూ కూడా తను సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఇలాంటి పరిస్థితుల్లో మేము అలాంటి పనులు చేయకూడదు. కాబట్టి మేము ఇలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో మేము సహాయ కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో కొంత ప్రభుత్వానికి ఈరోజు మేము సహాయపడుతున్నాం. ఒకటి రెండు రోజులు చూసి మాత్రం బాధితులందరూ తీసుకుని రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ రెండు రోజుల్లో ఈ యొక్క ప్రకటన చేయకపోతే మాత్రం ప్రభుత్వం మీద జనసేన పార్టీ పోరాటం చేస్తే తెలియజేస్తున్నాం.
జరిగిన మొన్న వచ్చినటువంటి వర్షపాతానికి ఖమ్మం నగరంలో చుట్టుపక్కల ఏడు డివిజన్లు ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. జనసేన పార్టీ తరఫున మేము మా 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 తరఫున ఎంతో కొంత సాయం చేయడం జరిగింది. పులిహోర కానీ వాటర్ కానీ అలా అందించి అన్ని ఏరియాలు తిరిగి వాళ్ళ వాళ్ళు పడుతున్న కష్టాలు తెలుసుకొని అసలు ఆ కష్టాలు చూస్తే మా కళ్ళెంబడి నీళ్ళు వచ్చినాయి. అలాంటి దీనమైన పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాలని జనసేన పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో మన మన తరఫున మన మన పార్టీ అని కాకుండా ప్రతి ఒక్క కుటుంబానికి రెండు లక్షల నష్టపరిహారం అందించాలని కోరుతున్నాం. Thank you.
ఖమ్మంలో ఎప్పుడు ఊహించని విపత్తు మొన్న మొన్నటి నుంచి చూసాం. భారీ విపత్తే జరిగింది. ఖమ్మం సగం సగం అంటే ఏడు నియోజకవర్గాలు వచ్చి ఏ ఏడు డివి ఏడు డివిజన్ల ప్రజలు వాళ్ళ బాధలు చూస్తే మొత్తం సర్వం కోల్పోయి మనుషులే మిగలటం జరిగింది. వాళ్ళకి తక్షణమే రెండు లక్షలు ఆర్థిక సహాయం అందించాలి. ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మం జిల్లాకి పట్టించుకునే నాథుడు లేకపోయాడు. వాళ్ళ బాధలు చూస్తే కన్నీటి పర్వతమై వాళ్ళ చూసే పరిస్థితి.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యశ్రావణ్ తున్నా, జనసేన పార్టీ రన్నపాలెం అధ్యక్షుడు మాట్లాడుతున్నా. అకాల వర్షాల వల్ల రన్నపాలెం మండలంలో చాలా పంటలు నష్టపోయాయి. దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించి యాభై వేలు యాభై వేల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని కోరుకుంటున్నాము. లేని పక్షంలో మా ఇన్ఛార్జ్ గారి తరఫున, మేము జనసేన పార్టీ తరఫున ముగ్గురు మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని తెలియజేస్తున్నాము.